హాయ్ అండి, మేమైతే అరుణాచలం వెళ్ళాము. అరుణాచలాన్ని మరొక పేరుతో కూడా పిలుస్తారండి, అది వచ్చేసి తిరువణ్ణామలై. నేనైతే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఇక్కడికి వెళ్ళాలని, ఒక 5 ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను, కానీ ఇప్పటికైతే కుదిరిందండి. ఇక్కడికి వెళ్ళాలంటే చాలా పుణ్యం చేసుకుని ఉండాలి మనము, అప్పుడే ఇక్కడికి వెళ్ళగలుగుతాము. ఇది వచ్చేసి తమిళనాడులో ఉంటుందండి. పంచలింగ క్షేత్రాల్లో ఒకటిగా పిలువబడే అరుణాచలం చాలా పవిత్రమైన స్థలం అండి. ఒకసారి అయితే బ్రహ్మ విష్ణువులకు ఎవరు గొప్ప అనే వాదన అయితే వచ్చింది. అప్పుడు మహాశివుడు వారి అజ్ఞానం పోగొట్టడానికి అగ్నిజ్వాల స్తంభం రూపంలో వెలిశాడు. ఇరుదేవులకు నా మొదలు చివరు కనుక్కోమని చెప్పాడు. విష్ణువు వరాహ రూపంలో, బ్రహ్మ హంస రూపంలో వెళ్ళి వెతికారండి. వారికైతే మొదలు చివరు అస్సలు కనుక్కోలేకపోయారు. అప్పుడు అర్థమైంది శివుడే ఈ రూపంలో వెలిశాడు అని. ఇక్కడొచ్చి 8 లింగాలు ఉంటాయండి. అగ్నిలింగం, వాయులింగం, నైరుతి లింగం, ఈశాన్యలింగం, ఇంద్రలింగం, యమలింగం, కుబేరలింగం, వరుణలింగం అని. గుడికి నాలుగు వైపులా వచ్చేసి 4 గోపురాలు అయితే ఉంటాయండి. ఈ 4 గోపురాలపై శిల్పాలు ఎవరు చెక్కారో కానీ చాలా బాగున్నాయండి. నేనైతే ఇంతవరకు ఎప్పుడు ఎక్కడ చూడలేదు, అంత బాగున్నాయి. ఈ గుళ్ళలో అంటే హిందూ సంప్రదాయం అనేది ఉట్టిపడినట్టు ఉందండి. అంత చక్కగా చెక్కారు శిల్పాలు అయితే, నాకైతే బాగా నచ్చాయండి. మేమైతే ఫస్ట్ దేవుని దర్శనం చేసుకున్న తర్వాత గిరి ప్రదక్షిణ అయితే మొదలుపెట్టాము. 8 కల్లా గుడి మూస్తారు అని చెప్పారు. అందుకే ముందుగా అయితే దర్శనం చేసుకుని తర్వాత అయితే గిరి ప్రదక్షిణ అయితే మొదలుపెట్టాము. ఈ 8 లింగాలను దర్శించుకుంటూ గిరి ప్రదక్షిణలో తర్వాత చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయండి. ఆ గుళ్ళు కూడా దర్శించుకుంటూ కర్పూరం వెలిగించుకుంటూ దీపాలు పెట్టుకుంటూ ఇలా అయితే స్టార్ట్ చేసుకుంటూ మొత్తం గుళ్ళంతా తిరుక్కుంటూ గిరి ప్రదక్షిణ అయితే పూర్తి చేసుకున్నాము. 14 కిలోమీటర్లు అండి మొత్తము గిరి ప్రదక్షిణ. అస్సలు అలుపు అనేదే అనిపించడం లేదు. శివనామ స్మరణ చేసుకుంటూ అక్కడ ఉన్న బిచ్చగాళ్ళకు డబ్బులు వేసుకుంటూ మొత్తం అయితే వచ్చేసాము దేవుని దగ్గరికి మళ్ళీ తిరుక్కొని. ఇక్కడ వచ్చేసి మనస్ఫూర్తిగా దేవుణ్ణి స్మరిస్తూ ఏ కోరిక కోరినా సరే వెంటనే అయితే తీరిపోతుందండి. మనం చేసుకున్న పాపాలు కూడా పోతాయని ఒక నమ్మకం. ఇక్కడే మోక్ష మార్గం అనే ఒక ద్వారం ఉంటుంది. ఈ మోక్ష మార్గం గుండా బయటకు వచ్చిన వాళ్ళకి మోక్షం కలుగుతుందని పెద్దలు అంటూ ఉంటారు. మేము కూడా ట్రై చేసామండి. తొందరగా ఈజీగా అయితేనే బయటకు వచ్చేసాము, ఏమి ఇబ్బంది పడకుండా. ఈ గుడి అయితే ప్రతి ఒక్కరూ వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది గుడి అయితే. టోపీ అమ్మ కోసం చాలా ప్రయత్నాలు చేసాం చూడాలని చెప్పేసి, ఎక్కడైతే మాకు కనిపించలేదండి. మీరు ఎప్పుడైనా ఇక్కడికి వెళ్ళుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎప్పుడు వెళ్ళకంటే తప్పకుండా వెళ్ళి దర్శించుకోండి.